హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. ఈరోజు ఎంత రుచికరమైన కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి కొబ్బరి పెట్టి ఇలా వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కాక కాసేపటి తర్వాత దాన్ని దించుకోవాలి. జాగ్రత్త అండి, చేయి కాలుతుంది, సో బీ కేర్ఫుల్. ఇలా ఎడ్జెస్లో అన్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఏంటి పొగలు వస్తుందో చూస్తున్నారా? ఏం లేదండి, స్టవ్ నుంచి తీసాం కదా, అలానే వస్తుంది. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చడి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి, టొమాటో, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చింతపండు, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, పోపు దినుసులు. వీటన్నిటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనిచ్చాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పదార్థాలు ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత ఇందుకు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటో ముక్కలను వేసుకొని ఇందులోని కాస్త చింతపండు, పసుపు కూడా వేసి అలానే కొంచెం రా సాల్ట్, అదేనండి కల్లుప్పు. మా సైడ్ అయితే కల్లుప్పు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కాసేపు మగ్గనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక కరివేపాకు, పోపు దినుసులన్నీ వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి కాసేపు మగ్గనిస్తే ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.